పేరు ఉచ్చరించడానికి సైతం అర్హత లేని మనల్ని ఆయన రక్షించుకున్నాడు కదా. ఆయన సన్నిధిలోకి మనం అందరం వచ్చాము కదా. ఆయన అనేక మేలులు మనకు చేస్తూ ఉన్నాడు కదా. రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదుము. ఉత్సాహధ్వని చేయదాన్ని ఆయన మన అంగలార్పుని నాట్యముగా మార్చే దేవుడు. అంగలార్పులని అంటే మన ఏడ్పుల్ని నవ్వుగా మార్చే దేవుడు, మన యొక్క ఏడ్పుల్ని కృతజ్ఞత పాటలుగా మార్చే దేవుడు. కానీ మనం ఏం చేస్తా ఉన్నామని అంటే ఆ పాతని, ఆ గతాన్ని, ఆ రోతని ఇంకా మీదేసుకొని ఏడకొచ్చినా కూడా నువ్వు వస్తున్నావు కానీ నీలో ఉన్న ఆ పాత వ్యక్తి కూడా తీసుకొని వస్తా ఉన్నావు. నీ బాధలు బంధకాలు మొత్తం ఇక్కడ తీసుకొచ్చేసి, కానీ ఆ సంతోషం మొఖాల్లో లేదు. నిజంగా కొత్త వాళ్ళు వచ్చినా కూడా మన దగ్గర ఉండలేరు. ఎందుకనంటే ఇప్పుడు మీరు చూడండి, ఎవరన్నా భోజనం చేసేటప్పుడు అక్కడికి వెళ్ళి మనం చూస్తే అక్కడ ఒక వ్యక్తి బాగా దాన్ని ఆస్వాదిస్తూ తింటున్నాడు అనుకోండి, అది చూసిన మనం ఏం చేస్తాం? అందరూ కూడా ఇదేదో బాగున్నట్టుందని ఆర్డర్ చేస్తాం. ఇది బాగాలేదని అటు ఇటు నెట్టుకుంటా ఉన్నప్పుడు ఇది బాగాలేదేమో అనుకుంటాం. మనము దేవుణ్ణి ఎంజాయ్ చేసేటప్పుడు మనలోనే సంతోషం లేకపోతే, మనలోనే ఆ ఆ యొక్క ఆ స్వీట్నెస్ మనం అనుభవించకపోతే దేవుణ్ణి స్తుతించే విధానంలో మనల్ని చూసి ఎవరు దేవుడి దగ్గరికి వస్తారు, వామ్మో వీళ్ళు బాధలు మామూలు బాధలు కాదనుకుంటా. అందుకనే ఎవరు కూడా యేసు ప్రభువుని నమ్ముకోవటానికి మనం చూసి ఇష్టపడరు. చూడండి, అంత బాధలు కూడా వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారో చూడండి. అది నిజమైన దేవుని కృప, వాళ్ళ వాళ్ళ దేవుడు గొప్పవాడు అని అనుకోవాలి. కానీ మనం ఇక్కడికొచ్చి రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయదు మన కీర్తనకారుడు పిలుస్తూ ఉన్నాడు, చక్కగా చప్పట్లు కొట్టుకుంటా సంతోషంగా ఆనందంగా. ఎందుకంటే ఈరోజు చూడని వాళ్ళు చాలామంది ఉన్నారు, ఈ రక్షణ దొరకని వాళ్ళు చాలామంది ఉన్నారు. బయట నీకంటే చదువుకున్న వాళ్ళు, నీకంటే డబ్బులు ఉన్న వాళ్ళు, నీకంటే ఒక పరపతి ఉన్న వాళ్ళు, నీకంటే మంచి వాళ్ళు. నువ్వు దుర్మార్గురాలివి, దుర్మార్గుడివి, కానీ బయట చాలా మంచి పనులు చేసిన మంచి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి లేని గొప్ప ధన్యత పరలోక రాజ్యంలో నిత్య జీవితంలోని ఆ మహోన్నతుడైన దేవుడి పక్కమటి పరలోకంలో ఉండే గొప్ప ధన్యతనిచ్చి ఆయన సన్నిధిలోకి వచ్చి ఆరాధించే గొప్ప ధన్యతనిచ్చినా కూడా ఇంకా నువ్వు ఆ డిప్రెషన్లో నుంచి బయటికి రావు. నీకు ఇచ్చింది ఏంటో, నీ దగ్గర ఉన్న దాని వాల్యూ ఏంటో నువ్వు గమనించుకుంటే నువ్వు నిజంగా సంతోషంగా ఆరాధిస్తావు. రండి యెహోవాను గురించి ఉత్సాహధ్వని చేద్దాము, ఆయన మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేద్దాము, కృతజ్ఞతా స్తుతులతో ఆయన సన్నిధికి వద్దాము, కీర్తనలు పాడుచు ఆయన పేరిట సంతోషగానము చేద్దాము. చూడండి ఏం చేయాలట, చక్కగా కృతజ్ఞతాస్థుతులతో రావాలి. Thanks పట్టుకొని thanks చెప్పుకుంటా రావాలి ఆయన సన్నిధిలోకి. కీర్తనలు పాడుచు ఆయన పేరిట సంతోషగానం చేసుకుంటా రావాలట. పాడుతున్నారా పాటలు ఆ విధంగా? కీర్తనలు పాడుకుంటూ సంతోషగానము చేయాలి.
ఆ సంతోషం అనేది నిజంగా పాటలో పాటలు ఏడు నుంచి వస్తే దానివల్ల యూజ్ లేదు, అవునా కదా? పాటలు ఎక్కడి నుంచి రావాలి? అది మనసులో నుంచి రావాలి. నువ్వు రాగం కరెక్ట్ తీస్తున్నావా, శృతి కరెక్ట్ పలుకుతున్నావా అనేది కాదు దేవుడు చూసేది. నీ మనసు నిజంగా నువ్వు మనస్ఫూర్తిగా ఆ పాటలో ఉన్న భావాన్ని అర్థం చేసుకుంటూ సంతోషంగా ఆ పాటలోని భావాన్ని అర్థం చేసుకుంటూ దేవుడు చేసిన మేలులు. నిజంగా ఈ పాటలు రాసిన వాళ్ళందరూ కూడా నడిపించు నానా ఆ మాసిలామణి కానీ, పురుషోత్తమ చౌదరి కానీ, వాళ్ళు రాసిన పాటలన్నీ కూడా ఆ సినిమా పాటలు విని దాన్ని కాపీ పేస్ట్ చేసి రాశారనుకుంటున్నారా? లేకపోతే ఇంకొకటో ఇంకొకటో సరదాగా రాసినవి కావు. వారి నిజ జీవితంలోని వారు అనుభవించిన బాధలు, వారు అనుభవించిన కష్టాలు, వారి వారి జీవితంలో దేవుడు నడిపించిన విధానాల్లో నుంచి ఆ పాటలు పుట్టుకొచ్చాయి. మనం పాడే ప్రతి పాట కూడా ఎక్కడి నుంచి పుట్టుకొచ్చే? వారి యొక్క అనుభవాల్లో నుంచి, వారి కన్నీళ్ళల్లో నుంచి, వారి యొక్క వారి వారి కొన్ని నెలలు శ్రమలలో నుంచి పుట్టుకొచ్చిన ఈ మంచి మంచి పాటలు మనం ఈరోజు పాడుకుంటా ఉన్నాయి. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలోని అనేక పాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు ఎంత ఎంత మనోవేదన అనుభవించుకుంటా, లేకపోతే ఎంత సంతోషంలోని ఆ పాటలు రాశారో మనకి అర్థమవుతుంది. కాబట్టి మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆ లైవ్నెస్ అనేది ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే లేకపోతే ఇంటికాడ కూర్చొని సీరియల్ చూడండి, నీకు ఇక్కడికి వచ్చి ఉపయోగం లేకపోతే నువ్వు ఎన్నాళ్ళైనా కూడా నువ్వు ఈ యొక్క ఆరాధన మాధుర్యాన్ని అనుభవించకపోతే, దేవుని సన్నిధిలో ఒక దినం గడుపుట వెయ్యి దినాల కంటే శ్రేష్టమనే సంగతి నువ్వు అనుభవించలేకపోయినప్పుడు మీరు ఇక్కడికి వచ్చినా ఉపయోగం లేదు. మనిషి ఇక్కడ మనసు ఎక్కడో ఉంటే దానివల్ల యూజ్ లేదు. కానీ కీర్తనకారుడు ఆయన యొక్క మందిర ఆవరణములోని ఉన్నా చాలు, నేను ఎక్కడన్నా ఆ చెప్పుల దగ్గర నిలబడ్డా చాలు నాకు ఆయన యొక్క మందిరంలోకి రావాలని కీర్తనకారుడు ఆ విధంగా చెప్తా ఉన్నాడు. కానీ దేవుడు అతి పరిశుద్ధ స్థలంలోకి దేవుడు ఈరోజు మనల్ని తీసుకొచ్చాడు. దేవుని సన్నిధిలోకి మనల్ని ఈరోజు తీసుకొచ్చాడు. కాబట్టి కృతజ్ఞతాస్తుతులతో ఆయన స్తుతించాలి, కీర్తనలు పాడుచు ఆయన పేరిట సంతోషగానము చేయాలి. ఆయన దేవతలందరికంటే మహాత్మ్యము గలవాడు. చూడండి, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదుము రండి. ఈ రోజులలో దేవుడు జనాలందరూ కూడా వాళ్ళు సృష్టించిన దేవుళ్ళకి వాళ్ళు మోకరిల్లుతూ ఉన్నారు. వాళ్ళు మట్టి మట్టి బొమ్మ తయారు చేసుకొని ఈ వినాయకుడు గొప్పోడా, ఆ వినాయకుడు గొప్పోడా, వాళ్ళిద్దరు వినాయకులైనా కూడా ఈడికి వాడికి పడదు. ఎందుకనంటే మీ వినాయకుడి కంటే మా వినాయకుడు పెద్దగా ఉన్నాడు, మా వినాయకుడి కంటే మీ వినాయకుడు చిన్నగా ఉన్నాడు. మళ్ళా తీసుకుపోయి పది రోజులలో తీసుకుపోయి మళ్ళీ మట్టిలో వేసి నీళ్ళల్లో వేసి తొక్కుతారు.
వాళ్ళు సృష్టించిన, మనుషులు సృష్టించిన ఆ యొక్క విగ్రహాలకి చెవులున్న వినవు, కళ్ళున్న చూడవు, ముక్కులున్న వాసన చూడవు, నోరున్న మాట్లాడవు. వాటిని సృష్టించుకున్నవారు వాటి వంటి వారే. వాళ్ళు ఎంత గింజుకున్నా, తలకా కింద కొట్టుకున్నా వాడు ఒక మూమెంట్ ఉండదు, ఏముండదు. ఎందుకంటే అది మట్టి బొమ్మ కాబట్టి. కానీ ఈరోజు దేవుడిని మనం ఈరోజు ఎక్కడికి వచ్చాము? మనలను సృష్టించిన యెహోవా సన్నిధిని మోకరిస్తున్నాము. ఈరోజు మన సృష్టికర్త అయిన దేవుడి దగ్గరికి మనం వచ్చాము. ఎంత గొప్ప ధన్యత. ఒకప్పుడు మన లాస్ట్ వీక్ నెహెమ్యా చెప్పాడు కదా, మునుపు దూరస్తులు, మనం ఎక్కడ అన్యులు, మనం దేవుళ్ళు లేని వారము, శాపగ్రస్తులు. అలాంటి బతుకుల్ని ఈరోజు దేవుడు మనల్ని మనల్ని తీసుకొచ్చి, మనము అబ్రహాం సంతానం కాదు, మనం ఆ బ్లడ్ మనలో లేదు, కానీ ఈరోజు దేవుడు మనల్ని ఆయన రక్తంలో కడిగి పవిత్రపరిచి, వీళ్ళు కూడా అబ్రహాము సంతానమే, నేడు ఇంటికి రక్షణ వచ్చింది అని చెప్పి దేవుడు ఈరోజు మనల్ని చూడండి ఆ సృష్టికర్తల సన్నిధిలోని మోకరించే గొప్ప ధన్యత ఇచ్చాడు కదా. ఎందుకని మీ మీ హృదయాలను మీరు కఠినపరచుకుంటున్నారు? మస్సా దినమందు, అందుకనే దేవుడు అంటా ఉన్నారు, మస్సా దినమందు మీ మీ హృదయాన్ని కఠినపరచుకున్నట్లు మెరీబా యొద్ద మీ మీ యొక్క మనసును పరీక్షించుకుంటున్నట్టు ఎందుకు మీ హృదయాలను ఎందుకు కఠినపరచుకుంటున్నాడు? దేవుడిచ్చిన మొదటి ఆజ్ఞ ఏంటి? ఆయనను పూర్ణ హృదయంతో పూర్ణాత్మతోటి నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి, ఆరాధించాలనే కదా. అంతే కదా మన యొక్క జీవితానికి. ఎందుకు మన యొక్క హృదయాల్ని కఠినపరుచుకుంటామన్నా? అది సైతాను ఆలోచన. కాబట్టి మీ పితరులు అలాగే చేశారు, వాళ్ళు నలభై ఐదు సంవత్సరాలు నన్ను పరీక్షించారు, మీరు అట్లా ఉండవద్దు, మీరు అలా మీ హృదయాలు మీరు కఠినపరుచుకోవద్దు అని దేవుడు చెప్తున్నాడు. అందుకని వారు ఎప్పుడు కూడా నా విశ్రాంతిలో ప్రవేశించరు అని దేవుడు నిక్కచ్చిగా చెప్పి పడేశాడు. కానీ ఈరోజు దేవుడు ఆయన అతి పరిశుద్ధ స్థలంలోకి మనల్ని ఆయన ఆరాధించడానికి మనల్ని పిలిచాడు. కాబట్టి మనకెంత గొప్ప ధన్యత. ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము, మనకెందుకు బాధలు, మనకెందుకు ఆవేదన, మనకెందుకు? ఎందుకంటే ఆయనే మనకు తోడుగా ఉన్నాడు. ఆయన దుడ్డుకర్ర ఆయన దండము మనల్ని ఆదరించును. ఆయన మనల్ని పచ్చిక గల చోట్ల మనల్ని పరుండ చేస్తాడు. శాంతికరమైన జలం యొద్దకు నడిపిస్తాడు. ఒక ఫ్రెండ్ లాగా మనకి మంచి స్నేహితుల్లాగా ఎప్పుడు మనమేలే కోరుకుంటున్నాడు. మన కోసం ప్రాణం ఇచ్చిన దేవుడు. కాబట్టి ఈరోజు ఈరోజు మనమందరం కూడా ఏ ఒక్కరు కూడా మీ మనసులు కఠినపరచుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఆత్మతోనూ సత్యంతోనూ ఆ మహోన్నతుడైన దేవుణ్ణి ఆరాధిద్దాం. ఎందుకంటే రేపు ఉందో లేదో మనకు తెలియదు, ఇంకా ఇంకో గంట తర్వాత మనం బతుకుతామో లేదో తెలియదు, మళ్ళీ ఈ దేవుణ్ణి ఆరాధించే అవకాశం దొరుకుతుందో లేదో మనకు తెలియదు. నెక్స్ట్ మూమెంట్ మనది కాదు. కాబట్టి ఆ మహోన్నతుడైన దేవుణ్ణి ఎంత సమయం దొరికితే అంత సమయము మనము మనస్ఫూర్తిగా ఆరాధించాలి. ఆరాధన ఆ ఆరాధన ఎంత దేవుడికి ఇష్టమైనదో, ఆ స్తుతులు దేవుడికి ఎంత, దానిని దేవుడు ఎంత ఆనందంగా స్వీకరిస్తాడో. ఎందుకనంటే ఆయన స్తుతులకు యోగ్యుడు కాబట్టి. నిజంగా నువ్వు ఆ దేవుణ్ణి, ఆ మహోన్నతుడైన దేవుణ్ణి పొగుడుతూ పాడుతూ ఆరాధిస్తున్నప్పుడు నిజంగా అనిపిస్తూ ఉంటుంది, నా బిడ్డకి ఆయన ఖచ్చితంగా ఇంప్రెస్ అవుతాడు దేవుడు. మనం పొగిడితే మనుషులు కాసేపు ఇంప్రెస్ అయిన తర్వాత మర్చిపోవచ్చేమో, కా కానీ మహోన్నతుడైన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నప్పుడు ఈ విధంగా నన్ను అభిమానించే నా బిడ్డని నేను నేను ఇంకా అసలే మనల్ని వదిలిపెట్టాడు దేవుడు, మన కోసం ప్రాణం ఇచ్చిన దేవుడు. ఆ తర్వాత మన ప్రార్థనలకి కూడా సరైన సమాధానాలు దొరుకుతాయి. ఎందుకంటే మనం ఉండే ఈ లోకంలోనే దేవుణ్ణి మహింపరచడం కోసం. కాబట్టి ఈ సమయాన్ని అందరూ కూడా ఉపయోగించుకుందాం.